Preview, preview, preview.
Murugan నువ్వు ఆపకపోమమ్మా. రండి అందరూ రామ్మా. సుధా రాట్లా లక్ష్మా పోనా నువ్వు కూడా అట్లా. అన్నేనా అన్న ఉండారు. నేను వాళ్ళు వేస్తా ఉంటే చెప్పేస్తాను పేరు. ఓకే. రా సుధా, రా సుధా, సుధాకర, సుధాకర రా విశ్వనాథ, విశ్వనాథ తేజు, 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 లక్ష్మణ,
కొంచెం వెనక్కి పదండి.
దా చిన్న రెడ్డప్ప, కొంచెం కొంచెం ఫ్రీగా ఉండు. వెంకటప్ప, సుమా, మురళి. నాయకత్వం అమరన్న నాయకత్వం, అమరన్న నాయకత్వం. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
గంగవరం మండలం కలగటూరు గ్రామ పంచాయతీ నుంచి వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి అమరన్న గారి నాయకత్వం కింద మేము పనిచేస్తామని చెప్పి ఈరోజు పెద్ద ఎత్తున యువత కూడా భారీ ఎత్తున తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీలోకి రావడం చాలా సంతోషం. ఇప్పుడు వారందరికీ అన్నగారు కండువాలు వేసి పార్టీలోకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఇప్పుడు పి బాలాజీ రెడ్డి వారిని ఆహ్వానిస్తున్నాం. P Nagaraju Reddy, Jayaram Shetty, Jayaram Shetty, N Venkatesh, N Venkatesh, Venkatesh Amma, T Bhaskar, T Bhaskar, T Bhaskar Rao, C Lakshminarayana, Dorababu, K Dorababu, K Lokesh, K Lokesh, P Harish, A Nagaraja, Nagarajarama, K Bhanuprakash, Bhanu ఏడా భాను, జావేద్ బాషా, జావేద్, జావేద్, బావాజాన్, వడ్డీ నాగరాజు, చుక్కే, Manoj J S P, C Mahesh J S P, N Manohar, P Reddappa, P Sivamani, C Sai Kumar, T Raj Kumar, Kumar. ఈరోజు వైఎస్ఆర్సీపీ నుంచి ఇంత పెద్ద ఎత్తున యువత తెలుగుదేశం పార్టీలోకి రావడం మరియు జనసేన పార్టీలోకి రావడం చాలా సంతోషం. ఈరోజు మీ అందరి సహకారంతో రేపు రాబోయే ఎలక్షన్ లో తెలుగుదేశం జనసేన ఉమ్మడి అభ్యర్థి అయిన మన అమరన్న గారి గెలుపుకి మేమందరం కష్టపడి పనిచేసి కలగటూరు పంచాయతీతో పాటు గంగవరం మండలంలో మంచి మెజార్టీ రావడానికి సహకరిస్తామని వచ్చిన యువతనందరినీ కూడా గంగవరం మండల తెలుగుదేశం పార్టీ తరఫున మరియు జనసేన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరినీ సాదరంగా ఈరోజు ఆహ్వానించడం జరుగుతోంది.